సినిమా ఎట్లా ఉంది బ్రో?
బాగుంది.
ఏం నచ్చింది సినిమాలో? 1 minute.
Ending చాలా బాగా తీశాడు ప్రభాస్.
క్లైమాక్సా?
క్లైమాక్స్ చాలా బాగుంది.
అంటే స్టోరీలో మీకు కొత్తగా ఏమనిపించింది?
కొత్తగా అంటే రెగ్యులర్గా తీసేదానికంటే హాలీవుడ్ లెవెల్లో తీశారు బ్రో.
నేను ఇప్పుడు మైథాలజీని సైన్స్ ఫిక్షన్ని బ్లెండ్ చేసి తీశారు కదా, అది స్క్రీన్ మీద మీకు ఎలా అనిపించింది?
అవును,
ఆ గ్రాండియర్ అదంతా
అంటే ఇప్పుడు దాకా ఎవరు తీయలేదు కదా, సో it's new, చాలా బాగుంది.
చాలా బాగుంది. అంటే ల్యాగ్ ఏమైనా అనిపించిందా?
యా.
కొంతమంది ఫస్ట్ హాఫ్ ల్యాగ్ అంటున్నారు,
లేదు లేదు, అలా ఏం లేదు, చాలా బాగుంది మూవీ.
సెకండ్ హాఫ్లో అంటే ప్రభాస్ గారు మహాభారతంలో రోల్ ఏంటి?
అవన్నీ చూస్తే బెటర్ కదా చెప్పేదానికంటే.
సో గెస్ట్ రోల్స్ కూడా మహాభారతంలో కొన్ని గెస్ట్ రోల్స్ వచ్చాయంట.
చాలా గెస్ట్ రోల్స్ ఉన్నాయి చూడండి, చాలా బాగుంటుంది మూవీ,
మంచి థ్రిల్. అంటే సెకండ్ పార్ట్కి ఆ ఎగ్జైట్మెంట్ని వదిలేరా మంచిగా? సెకండ్ పార్ట్ కోసం వెయిట్ చేసి ఎలా ఉందా క్లైమాక్స్?
చాలా బాగుంది. యా, ఉంది. అంటే వెయిట్ చేసే కొద్దీ చాలా బాగుంది మూవీ.
సో ఈ సినిమా ఇప్పుడు వరకు బాహుబలి రికార్డుని ఎవరు బద్దలు కొట్టలే, ఈ సినిమాతో బద్దలు కొడతారు అని ఎలా ఉందా?
సో యా, ఉంది, అఫ్ కోర్స్ ఉంది.
Okay, thank you, thank you.
Thank you.
మీకు సినిమాలో ఓవరాల్గా
ఒక్కొక్క ఫైట్ సీన్ హైలైట్ ఉంటుంది అన్న. బుజ్జితో ఒకటే కార్ అది ఉంటుంది కదా, బుజ్జి సీన్ హైలైట్ ఉంది ఆ సీన్.
సినిమాలో హైలైట్స్ ఏంటో ఒక నాలుగైదు చెప్పు.
ఫైట్ సీన్స్ ఉంటాయి అన్న. ఇంకోటి ఎమోషనల్ కూడా ఉంటుంది. ఆ బేబీ కొద్దిగా అది చెప్పలేము, అది మూవీ చూస్తేనే అర్థమైపోతుంది.
ఇప్పుడు మహాభారతంలో విజయ్ దేవరకొండ, ప్రభాస్ ఏం రోల్స్ యాక్ట్ చేశారు?
ఆ
విజయ్ దేవరకొండ అర్జున, ప్రభాస్ కర్ణుడు.
అలా చెప్పామండి బ్రో, స్పాయిలర్.
అదే చెప్పమన్నా కూడా చెప్పేసా. అండ్ 500 రూపీస్ అన్న టికెట్. 500 రూపీస్.
మీరు కూడా స్టోరీ కూడా చెప్పేసే మొత్తం.
స్టోరీ అంతా చెప్పేసా, నన్ను వేసుకుంటారు మనోళ్ళు. మా వాళ్ళు
ఇప్పుడు మహాభారతాన్ని సైన్స్ ఫిక్షన్ని బ్లెండ్ చేసిన విధానం ఎలా ఉంది స్క్రీన్ మీద?
బాగుంది. ఇప్పుడు వాటి క్యారెక్టర్స్ వచ్చినప్పుడు వాటి గురించి ఎలివేషన్ ఇచ్చినప్పుడు మాత్రమే వాటి ఫోకస్ చేస్తారు కదా, ఆ టైప్లో వచ్చారండి.
ఇప్పుడు నేను చెప్పావు కదా కలిగి ఎవరు కూడా చెప్పేసి
నాకు కూడా తెలియదు ఇంకా.
తెలియదు, దాంట్లో చెప్పలేదు. సినిమా చూసావు బ్రో?
ఇంట్లో ఉండకండి అన్న, రండి అబ్బా, రండి థియేటర్కి రండి.
ఇప్పుడు సెకండ్ పార్ట్ అన్నారు కదా, దానికి సంబంధించిన ఎగ్జైట్మెంట్ ఇచ్చారా?
సెకండ్ పార్ట్ అని కాదు, సెకండ్ పార్ట్ అని కాదు, మొత్తం సినిమాటిక్ యూనివర్స్ ఇచ్చారు. జస్ట్ ఇప్పుడు ఇంట్రొడక్షన్ మాత్రమే అయింది సినిమాది, ఇంకా చాలా ఉందని కూడా.
అంటే ఇప్పుడు
ఇప్పుడు ఒక 10 పార్ట్స్ ఉంటే దాంట్లో ఫస్ట్ పార్ట్ మాత్రమే వచ్చింది, ఇంకా 9 పార్ట్స్ ఉన్నాయి అనుకోవచ్చు. ఆ టైప్లో ఉంది ఇప్పుడు అంతే.
ఎక్కడ లాగ్ అనిపించలేదు? చాలా మంది ఫస్ట్ హాఫ్ లాగ్ అంటున్నారు.
ఇంట్రొడక్షన్ కదన్నా. ఇప్పుడు ఒక స్టోరీ, ఇప్పుడు బుజ్జిని ఇంట్రొడ్యూస్ చేశారు, ప్రభాస్ని ఇంట్రొడ్యూస్ చేశారు, హీరోయిన్స్ క్యారెక్టర్ని ఇంట్రొడ్యూస్ చేశారు. ప్రతి ఒక్క దానికి కొద్దిగా ఇంట్రొడక్షన్ వచ్చినప్పుడు అవి లాగానే వెళ్ళిపోతాయి. మనకు స్టార్టింగే మొత్తం కావాలంటే ఎవరు చెప్పారు కదా,
బ్లాక్ బస్టర్ ఓవరాల్గా.
చెప్పాలి. యా, ఇప్పటికైతే.
కొత్త విజన్ అన్న మొత్తం సినిమా అయితే ఎక్సలెంట్, సూపర్, అందరూ చూడొచ్చు. ప్రభాస్ ఫ్యాన్ పక్కన పెడితే సినిమా మటుకు నెంబర్ 1 అన్న, అందరూ చూడొచ్చు. కనిపించింది, కనిపించింది అన్న, కనిపించింది. చాలా బాగుంది, చాలా బాగుంది, అందరూ ఎంజాయ్ చేయొచ్చు, ఫ్యామిలీ పరంగా అందరూ ఎంజాయ్ చేయొచ్చు.
గెస్ట్ రోల్స్ ఎలా ఉన్నాయి?
సూపర్ అన్న, చాలా బాగుంది, ఎక్సలెంట్, అందరూ చూడొచ్చు. బాయ్.
అదిరిపోయింది సినిమా, అదిరిపోయింది.
మహాభారతం సైన్స్ ఫిక్షన్ బ్లెండింగ్ ఎలా ఉంది?
ఎక్స్ట్రాడినరీ. సెకండ్ హాఫ్ అసలు మాటలు లేవు, నో వర్డ్స్. అందరూ చూడొచ్చు సినిమా. అది కానీ అసలు ఎక్స్ట్రాడినరీ సినిమా, వెళ్ళి చూడాలి థియేటర్లో చూడాలి.
ప్రభాస్ గారి యాక్టింగ్ ఎలా?
నాగార్జున డైరెక్షన్ కూడా చాలా బాగుంది. క్లైమాక్స్ అదిరిపోయింది.
ఏం నచ్చింది మీకు సినిమాలో?
ఈసారి ప్రిపేర్ వచ్చాడు. 2000 కోట్లు కొట్టాడు. పక్క బ్లాక్ బస్టర్ సినిమా. డైరెక్షన్ మహాభారత రెఫరెన్స్ ఉంది. లాస్ట్ 15 నిమిషాలు గూస్ బంప్స్. బాహుబలి 2 రికార్డ్ బ్రేక్ చేస్తాడు. ఈసారి ప్యాన్ ఇండియా హిట్ కొట్టడం కన్ఫర్మ్. 600 కోట్లు బడ్జెట్ అన్నాడు. దానికి ప్రతి వాల్యూ కనిపించింది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు హాలీవుడ్ మూవీకి ఏ ఒక్కరు తగ్గలేదు.
మెంటల్ ఎక్కించేసిన మూవీ, కిరాకుంది మూవీ అయితే.
ఏమో మొత్తం మహాభారతం మీద తీసిండు, మహాభారతం మీద ఉంది మొత్తం. విజువల్స్ అయితే ఆ 600 క్రోర్కి 1600 crores worth visuals.
మహాభారతంలో మరి ప్రభాస్ గారి రోల్ ఏంటి?
చెప్పాలి, మేము చెప్పాం, అలాంటివి చెప్పాం, మీరు అడగకూడదు, మీరు అడగకూడదు అది.
చెప్పకూడదన్న.
కానీ సినిమా అసలు కాదు, ఇప్పుడే స్టార్ట్ అయింది. నెక్స్ట్ పార్ట్ లో నెక్స్ట్.
జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్.
విజయ్ దేవరకొండ కూడా ఉన్నారు.
విజయ్ దేవరకొండ కూడా ఉన్నారు. కానీ మేము ఎవరు ఏంటనేది రివీల్ చేయకూడదు. సినిమా మాత్రం పీక్స్ అంతే. బాహుబలి
క్లైమాక్స్ ఎలా ఉంది?
క్లైమాక్స్ 20 మినిట్స్ పీక్స్ అసలు. బాహుబలి రికార్డ్స్ కూడా బద్దలైపోతాయి అన్న. పక్కా పక్కా. సినిమా ఇప్పుడే స్టార్ట్ అయింది, సెకండ్ పార్ట్ లో ఉంటది అసలు కథ.
పార్ట్ 2 ఎలా ఉండబోతుంది మరి?
పార్ట్ 2 అసలు మెయిన్ స్టోరీ అన్న, ఇది జస్ట్ ఇంట్రడక్షన్ అంతే.
పార్ట్ 2 కి ఎక్సైట్మెంట్ వదిలేరా?
అసలు మొత్తం సినిమా అంతా అదే అన్న. సినిమా మొత్తం పార్ట్ 2నే.
నా ట్విస్ట్ ప్రతి 10 నిమిషాలకు ట్విస్ట్ ఉంటుంది, మామూలుగా లేదు. ఫైట్ లో మాదిరిగా లేవు. మన ఇప్పటివరకు ఇండియా చరిత్రలో ఎక్కడ అటువంటి ఫైట్లు చూడలేదు అసలు. అంతా మొత్తం గ్రాఫిక్స్ ఇవన్నీ కూడా అసలు ఇప్పటివరకు మన ఇండియా సినిమాలో ఎక్కడ చూడలేదు కూడా అసలు మనం.
సూపర్ భయ్యా, హైలైట్.
బ్రో
బ్లాక్ బస్టర్ అన్న మూవీ, బ్లాక్ బస్టర్.
ఎట్లుంది అన్న సినిమా? ఎట్లుంది?
బాగానే ఉంది.
సినిమా ఎట్లుంది?
Super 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 hit.
Story ఏంటి?
సెకండ్ హాఫ్ అయితే హైలైట్ ఉంది, సూపర్ ఉంది.
మైథాలజీ సైన్స్ ఫిక్షన్ కలిపి యాడ్ చేశారు కదా, అది ఎట్లా అనిపించింది మీకు?
అసలు మార్వలెస్ ఉంది.
సినిమా ఎట్లుంది? సినిమా ఎట్లుంది?
బాగుందన్న, సూపర్ హిట్ అన్న.
సినిమా ఎట్లుంది? సినిమా ఎట్లా ఉంది? సినిమా ఎట్లా ఉంది? సినిమా ఎట్లా ఉంది? సినిమా ఎట్లా ఉంది?
సినిమా మాత్రం బాగుందన్న, పిక్చర్ అయిపోయింది మొత్తం. లాస్ట్ సీన్ ఇంకా బాగుంది, నాకు నచ్చింది కాబట్టి మళ్ళీ ఇప్పుడు మధ్యాహ్నం కూడా నేను 2 o'clock movie ఉంది, నేను పోతున్నా 2 o'clock మూవీకి. సినిమా మొత్తం బాగుందన్న, ప్రభాస్ అన్న యాక్టింగ్.
ఎట్లా ఉంది మేడం సినిమా? ఏం నచ్చింది మీకు సినిమా?
నాగార్జున డైరెక్షన్.
నాగేశ్వర డైరెక్షన్. ప్రభాస్ గారు ఏంటి మహాభారతంలో రోల్ ఏదో ఉందంట, అదేంటి?
చూడండి, చూస్తే తెలుస్తుంది కదా, స్పాయిలర్స్ ఎందుకు.
అంటే సెకండ్ హాఫ్ క్లైమాక్స్ లో ఎలా అనిపించింది?
బాగుంది.
ఎట్లుంది మూవీ? ఎట్లుంది?
బాగుంది.
ఎట్లుంది మూవీ? ఎట్లుంది మూవీ? ఎట్లుంది?
బాగుంది.
బ్రో సినిమా ఎట్లుంది?
బాగుంది బ్రో, సూపర్ ఉంది.
ఎట్లుంది మేడం?
చాలా బాగుంది. ఇంకా ట్రాన్స్ లోనే
చాలా వేరియేషన్స్ చూపించాడు, చాలా చాలా బాగా తీశాడు. అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయము. You have to experience in magic in theatre only.
అంటే మైథాలజీని సైన్స్ ఫిక్షన్ ని యాడ్ చేయడం, ఆ బ్లెండింగ్ ఎలా అనిపించింది మీకు?
చాలా బాగా కుదిరింది, చాలా బాగా కుదిరింది.
హిస్టరీ తెలియని వాళ్ళకు కూడా లింక్స్ కానీ కనెక్షన్స్ కానీ మహాభారతం
కరెంట్ జనరేషన్ వాళ్ళకి మైథాలజీ ప్లస్ ఇది కనెక్ట్ చేసి బాగా చూపించాడు.
విజయ్ దేవరకొండ గారి రోల్ ఏంటి?
చూస్తే తెలుస్తుంది.
చూడండి.
ఎట్లా ఉంది బ్రో?
సూపర్ ఉందన్న, సూపర్ మూవీ, సూపర్ సూపర్.
ఎట్లుంది సినిమా?
బాగుందా?
సినిమా ఎట్లుంది?
సూపర్
సూపర్
సినిమా ఎట్లా ఉందన్న?
Killer killer.
Second half
చాలా బాగుంది, అల్టిమేట్.
ఎట్లా ఉంది?
క్లైమాక్స్ బాగుంది.
ఎట్లా ఉంది?
క్లైమాక్స్ మాత్రం అదుర్స్.
అంటే సెకండ్ పార్ట్కి ఎక్సైట్మెంట్ ని బాగా తీసుకొచ్చారా?
బాగా తీసుకొచ్చారు. సో మన ప్రభాస్ అనేది
అంటే సెకండ్ పార్ట్ కోసం వెయిట్ చేసేలా ఉందా క్లైమాక్స్?
ఉంది. సెకండ్ పార్ట్ కోసం వెయిట్ చేయొచ్చు, కాకపోతే లాగ్ అనిపించింది. అంటే మరి
మన తెలుగు ఆడియన్స్ కొంతమంది మాస్ ఆడియన్స్, ప్రభాస్ గారి ఫ్యాన్స్ మాస్ ఉంటారు అనమాట. వాళ్ళకి కొంచెం నచ్చలేదని చెప్తున్నారు కదా, ఏంటి దాని పరిస్థితి?
సో అదైతే కనిపించింది థియేటర్లో.
అందరికీ కనెక్ట్ అవుతుంది.
ఎందుకంటే ఫస్ట్ క్లైమాక్స్లో అరవడాలు అవి ఉన్నాయి తప్పించి నార్మల్గా అయితే ఇంకా మధ్యలో అయితే అలాంటి హైలైట్ అట్లా
మిగిలిన వాళ్ళకి
అలాగే
ఏమనిపించింది.
ఫస్ట్ and second half చాలా, అంటే మధ్యలో చాలా లాగ్.
600 క్రోర్ budget quality కనిపించింది ఆ మూవీలో.
క్వాలిటీ అంటే ఓకే కనిపించింది.
స్టోరీ ఎలా ఉంది?
స్టోరీ ఏముందండి, స్టోరీ చేంజ్ చేయడానికి ఏం లేదు.
మహాభారతంలో ప్రభాస్ గారి రోల్ ఏంటి?
ప్రభాస్ గారి రోల్ అని అంటే కవచకండలాలు వేసుకొని ఉంటారని చెప్పి అంటారు, అది దాన్ని కనెక్ట్ చేసుకుంటే మీకు అర్థమవుతుంది.
వార్ సీక్వెన్స్ కానీ ఫైట్ సీక్వెన్స్ కానీ ఆ గ్రాండ్ ఇయర్ కానీ ఎలా అనిపించింది స్క్రీన్ మీద?
వార్ సీక్వెన్సెస్ అంత పెద్దగా ఏం అనిపించలేదు. సో.
ప్రభాస్ గారికి అమితాబ్ బచ్చన్ గారికి ఫైట్ సీక్వెన్స్ ఎలా అనిపించింది?